హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు సింహాచలంకి ఎగ్జాక్ట్గా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే కాలభైరవ టెంపుల్కి అయితే సందర్శించడం జరిగింది. మీరు వీడియోలో చేస్తున్నట్టు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇది ఏదైనా అడవిలో ఉందనుకుంటున్నారు కదా, దీని పేరే భైరవ కోన. ఇక్కడ స్వయంగా వెలిసిన కాలభైరవుడు గుడి అనేది ఉంది. ఇక్కడికి రోడ్డు నుంచి దగ్గర దగ్గర 3 కిలోమీటర్స్ నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. అయితే మీకు అందరికీ కాలభైరవుడు గురించి తెలిసే ఉంటుంది. కాలభైరవుడు శివుని యొక్క గుడికి ద్వారపాలకుడు. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, ఫస్ట్ ఎవరైతే ముందు ఉంటారో వాళ్ళు పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళాలి కదా. అలాగే శివుని మనము శివుని యొక్క అనుగ్రహం పొందాలంటే ముందుగా కాలభైరవుని యొక్క అనుగ్రహానికి మనం అనుగ్రహం పొందవలసి ఉంటుంది. అయితే ఈ మనకి కాశీలో చూసుకున్నట్లయితే కాలభైరవ గుడి ఉంటుంది. మనం కాశీ వరకు వెళ్ళలేకపోయినా ఇక్కడ మనకు వైజాగ్ దగ్గరలో భైరవకోన అనే విలేజ్ ఉంటుంది. ఇది సింహాచలానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వయంగా వెలిసిన కాలభైరవ గుడి అనేది ఉంది. ఇక్కడికి చాలా భక్తులు నా కాలినడకతో ముసలివారు అందరూ వస్తుంటారు. చూడండి, మనం వీడియోలో చూసినట్టు ఈ భైరవ దేవాలయం అనేది చాలా మొన్నటి వరకు ఇంకా ఇది కన్స్ట్రక్షన్లో ఉండేది. ఈ మధ్యనే దీన్ని బాగా కన్స్ట్రక్ట్ చేసి భక్తులకి అందుబాటులో ఉంచడం జరిగింది. అయితే ఇది చాలా నిజమైన దేవాలయం అని అంటారు. అంటే ఇక్కడికి వెళ్ళి మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఏది కోరినా సరే మనకి ఖచ్చితంగా అది జరుగుతుందని చాలా మందిలో ఎక్కువ నమ్మకం అనేది ఉంది. నేను కూడా చాలాసార్లు వైజాగ్ వచ్చిన ప్రతిసారి తప్పనిసరిగా ఈ కాలభైరవ గుడికి అనేది వెళ్ళడం జరుగుతుంది. అదొక నమ్మకం. ఖచ్చితంగా జరుగుతుందా జరగదంటే మనకి మనసులో మంచిగా ఏది అనుకున్నా 100% దేవుడు అనేది మనకి హెల్ప్ చేస్తారు. అలాగే ఈ కాలభైరవ గుడిలో ఉండే విశేషం ఏంటంటే, ఇక్కడికి వెళ్ళిన వెంటనే ఆ చుట్టుపక్కల ఉండే వాతావరణం చూస్తే మనం వీడియోలో చూపించినట్టు చూడండి, చుట్టూ కొండలు, మంచి వాతావరణం, అక్కడ ఏ మొబైల్ సిగ్నల్స్ కూడా ఉండవు. అంటే ఆటోమేటిక్గా మనకి ప్రశాంతంగా మనసు ఉండి ఏ మొబైల్స్తో పని లేకుండా చాలా చక్కగా మనసుకి మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోయిన ఫీలింగ్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడికి వెళ్ళడానికంటే మనం రోడ్డుపై నుంచి దగ్గర దగ్గరగా ఒక 3 కిలోమీటర్లు కాలినడకన నడవలసి ఉంటుంది. ఇది కూడా ఆటోమేటిక్గా మన హెల్త్కి ఆటోమేటిక్గా మనకి హెల్త్కి మంచి జరుగుతుంది. ఇక్కడికి చాలా చిన్న వయసు వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు అందరూ వస్తుంటారు. మీరు కూడా వీలైతే సందర్శించండి. మన డిస్క్రిప్షన్లో దీని లొకేషన్ అయితే నేను పెడతాను.
అలాగే ఈరోజు సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని కాలభైరవ స్వామికి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అలాగే మీరు కూడా ఈ కాలభైరవ గురించి, స్థల పురాణం గురించి తెలుసుకోవాలంటే ఒకసారి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే చాలా మహిమగల దేవుడు. అలాగే ఈ కాలభైరవ గుడిని కూడా మీరు ఒకసారైనా సందర్శించండి. జై హింద్.